శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ lalitha మహాత్రిపుర సుందర్యై నమః. సౌందర్యలహరిలోని అరవై మూడవ శ్లోకానికి అర్థం తెలుసుకోబోతున్నాం. ఇక్కడ స్వామివారు, అమ్మ నీ వదనచంద్రుని కాంతులు చిరునవ్వుల ప్రకాశం మొత్తాన్ని చకోరాలు వెన్నెల కాంతులుగా భావించి ఎక్కువ తీపిని త్రాగి త్రాగి అంటే ఆ అమృతాన్ని ఆస్వాదించి ఆస్వాదించి నాలుకలు మొద్దుబారి రుచులు తెలియక వెగటు పుట్టి చంద్రకిరణాలను పుల్లని కడుగు అంటే బియ్యం గంజి అంటారు కదా, ఆ పుల్ల గంజి కోసం తపిస్తున్నాయట. దాంతో ఆ చకోర పక్షులు చంద్రుడి యొక్క సహజ కాంతిని పుల్లగంజిగా భావించి ఆ గంజితో అవి మళ్ళీ వాటి యొక్క నాలుకలను సరిచేసుకుంటున్నాయట. ఇక్కడ ప్రకృతే పరమేశ్వరి, జగదీశ్వరి, లోకేశ్వరి, సర్వేశ్వరి, సనాతని ఆ తల్లి యొక్క పెదవుల చిరుమందహాస చంద్రికలు వెన్నెల సుధాసారాన్ని సదా ఆస్వాదించే చకోర పక్షులకు సహజ దరహాస చంద్రికలు మత్తును కలిగిస్తూ అందులోంచి బయటపడటానికి లోకదృష్టికి పరిమితమైన నిత్యచంద్రుని చంద్రికలను ఆస్వాదిస్తూ ఉన్నాయంటే నీవు నిత్యము సత్యము అని ఇక్కడ తెలుస్తోంది. స్మితజ్యోత్స్నాజాలం తవ వదన చంద్రస్య పిబతాం చకోరాణామాసీత్ అతిరసతయా చెంచు జడిమా అతస్తే సీతాంసోః అమృతలహరీ ఆమ్లరుచయాః పిబంతి స్వచ్ఛందం నిశి నిశి భృశం కాంజికదియా. స్మితజ్యోత్స్నాజాలం తవ వదన చంద్రస్య పిబతాం, నీ యొక్క ముఖ చంద్రబింబము నందలి చిరునవ్వు వెన్నెల త్రాగుతూ, పిబతాం అంటే తాగుతూ, జ్యోత్స్న అంటే వెన్నెల, స్మిత అంటే నవ్వు, స్మితజ్యోత్స్నాజాలం అంటే అమ్మవారి యొక్క నవ్వు వెన్నెల. ఆ నవ్వు వెన్నెల ఎక్కడిది? తవ వదన చంద్రస్య, నీ ముఖమనే చంద్రబింబము నుంచి జాలువారుతున్న చిరునవ్వు వెన్నెలను ఆస్వాదిస్తూ ఉన్నాయి. ఎవరు? చకోరాణాం, చకోర పక్షులు. అలా ఆస్వాదిస్తూ ఆస్వాదిస్తూ అతిరసతయా అతిమధురం త్రాగి త్రాగి నాలుక పుల్ల రుచి కోసం ఆమ్ల రుచయ అన్నారు. ఆమ్ల రుచి కోసం అతః ఆ కారణం చేత సీతాంసోహ అమృతలహరి, సీతాంసోహ అమృతలహరి చంద్రుని వెన్నెల అనే అమృతం కోసం పిబంతి స్వచ్ఛందం, పిబంతి స్వచ్ఛందం ఇష్టానుసారంగా త్రాగుతూ ఉన్నాయి. నిసి నిసి బృసం కాంజి కదియా, రాత్రులందు ఇష్టపడి మిక్కిలి ఇష్టపడి అన్నంగంజి అనే భ్రాంతితో తాగుతున్నాయట. అంటే పుల్లగంజిలాగా భావించి తాగుతూ ఉన్నాయి. ఇక్కడ అమ్మవారి చిరునవ్వు వెన్నెల అనే అమృతం అత్యంత మధురం అయితే, ఇక సహజ చంద్రుని వెన్నెల అనే అమృతం పుల్లగంజిగా తెలుపుతూ ఉన్నారు. విషయం అనుభవైక వేద్యమే తప్ప మాటలకు అందని రసానుభూతిని ఇచ్చే రసస్వరూపిణికి సంబంధించినది. అయినా ఆ అమ్మను మనం ఇక్కడ ధ్యానిస్తూ ఉన్నాం. ఇక్కడ మనకు సందేహం కలగవచ్చు, అమ్మ చిరునవ్వు వెన్నెలను ఆస్వాదించే అవకాశం పక్షులకు ఎలా లభించింది అని. ఆ తల్లికి ఉపాధి భేదం అమ్మకు లేదు. పెద్ద చిన్న, రాజు పేద, స్త్రీ పురుష, జ్ఞాని అజ్ఞాని అనే ద్వంద్వాలు లేని తల్లి అమ్మ ద్వంద్వాతీతురాలు. అంతేకాదు, అమ్మ నివాసంలో చుట్టూరు ఈ పక్షులన్నీ కూడా అమ్మ మంత్రాన్ని నిరంతరం జపిస్తూ అక్కడ సంచరిస్తూ ఉంటాయి. ఇదే మనం మణిద్వీప వర్ణనలో తెలుసుకుంటాం. శ్రీమాత్రే నమః. అమ్మవారి యొక్క చిరునవ్వు వెన్నెలను ధ్యానిస్తూ ఆనందిద్దాం.